హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులారా, ఈ రోజు నుంచి మీకు అందరికీ కూడా rapid revision Andhra Pradesh and Telangana, Andhra Pradesh and Telangana రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ర్యాపిడ్ రివిజన్ క్లాసులు స్టార్ట్ చేస్తున్నాము. అంటే రేపు పదమూడో తారీఖు నుండి ఈ రెండు రోజులు మీ దగ్గర నుంచి తీసుకుని ర్యాపిడ్ రివిజన్ క్లాసులు స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే నెల రోజులు ఎగ్జామ్స్ ఉంటే సుమారుగా ఈ నెల రోజుల్లో మిమ్మల్ని క్వాలిఫై చేపించి అదేవిధంగా మంచి మార్కులు తెచ్చే తెప్పించే విధంగా చేస్తాం. అంటే ఎట్లా ఉంటుంది ర్యాపిడ్ రివిజన్ అంటే, మన బుక్ అను పబ్లికేషన్ బుక్ టోటల్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఏవైతే చదువుకున్నారో ఒక్కసారి రివిజన్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తారన్నమాట. ఉదాహరణకి రేపు ఎల్లుండి పదమూడో తారీఖు జాగ్రఫీ సార్ వస్తున్నారు. జాగ్రఫీ మన బుక్ రిలీజ్ చేశాం కాబట్టి, మీకు ఆల్రెడీ పంపించాం కాబట్టి, బుక్ షాప్లో తీసుకున్నారు కాబట్టి, ఒకవేళ ఒకవేళ తీసుకోకపోతే మీరు ఆ బుక్ తీసుకుని సోషల్ ఎల్లుండి నుంచి సోషల్ స్టార్ట్ అవుతుంది. తర్వాత తెలుగు, ఇంగ్లీషు, ఇంగ్లీష్ అయితే డైలీ ఉంటుందండి. ఈవినింగ్ పూట మూడు గంటల డైలీ ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్ బుక్స్ ఇవన్నీ కూడా తీసుకుని మీ దగ్గర పెట్టుకుంటే ఓన్లీ అవి మన బుక్స్ టెక్స్ట్ బుక్స్ బేస్ చేసుకుని వచ్చినాయి కాబట్టి వాటన్నింటినీ వాటన్నింటినీ గ్యాదర్ చేసుకుని దాన్ని ఆటోమేటిక్గా మీరు బుక్ దగ్గర పెట్టుకోండి. సార్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, యాప్లో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీరు బుక్ దగ్గర పెట్టుకుని ఒకసారి దగ్గర పెట్టుకుని మీ ఆ వీడియో దగ్గర పెట్టుకుంటే దాన్ని ఆటోమేటిక్గా మీకు పది సార్లు చదివేది రెండు సార్లు చదివితే సరిపోతుంది, టైం సేవ్ అయిపోతుంది అన్నమాట. అంటే వీడియో ఫోన్ వీడియో పక్కన పెట్టుకోవచ్చు. అదేవిధంగా line to line line to line అవన్నీ చక్కగా సబ్ హెడింగ్స్ నీట్గా చెప్పి చెప్పిస్తాను నేను, నీట్గా సబ్ హెడింగ్స్ అవన్నీ చెప్పిస్తాను. అందువల్ల మీరు ఏం చేస్తారంటే అను పబ్లికేషన్ బుక్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మీ దగ్గర ఉండాలి. మీ దగ్గర ఉంటే దాన్ని ఆటోమేటిక్గా ఈ ర్యాపిడ్ రివిజన్ live క్లాసెస్ అంటే ర్యాపిడ్ రివిజన్ live క్లాసెస్ అనమాట. అంటే అంటే మీరు మీరు అనొచ్చు, సార్ మేము మాకు టైం ఉండదు కదా, live అయిపోయిన తర్వాత మా పరిస్థితి ఏంటి సార్ అనొచ్చు. మీరు ఎప్పుడైనా అనొచ్చు, మీరు live రికార్డ్ చేసేసి దాంట్లో పెట్టేస్తాం. మీరు టైం ప్రకారం నైన్ టు ఫైవ్ స్టార్ట్ అవుతాయండి. నైన్ టు ఫైవ్ live మధ్యలో బ్రేక్ ఉంటుంది. Nine to five, please remember this point. Nine to five nine to five rapid revision live classes start అవుతాయి. మన బుక్స్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా టచ్లో ఉండండి. ఆఫీస్ కాల్ చేయండి double nine five nine three seven six nine three సిక్స్కి, అదేవిధంగా nine four nine zero seven five zero one three seven, double nine four nine one nine seven two one టూకి ఈ మూడు నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు చెబుతారు. మీకు కేవలం కేవలం ఎంత అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు అన్ని సబ్జెక్టులు ఎస్ థర్డ్ టు టెన్త్, దాంట్లో స్కూల్ అసిస్టెంట్లు ఉంటారు, ఎస్జిటీలు ఉంటారు, పేపర్ వన్ ఉంటుంది, పేపర్ టూ ఉంటుంది. ఇది ఒక నెల మాత్రమే. Please remember this point. తర్వాత మళ్ళా మళ్ళా ఈ టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళా మీకు dsc కి బ్యాచ్లు బ్యాచ్లుగా మీకు డివైడ్ చేసేసి మళ్ళీ ర్యాపిడ్ రివిజన్ క్లాసులు మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రారంభిస్తున్నాము, స్టార్ట్ చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్క అభ్యర్థి ప్రతి ఒక్క అభ్యర్థికి కాల్ చేయండి. ఈ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఈ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈరోజు మీరు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు పే చేసుకుని ఎంతమంది ఎంతమంది ఇంట్రెస్ట్ ఉంటారు పే చేసుకుంటే మీ రిమైనింగ్ మీకు ఎప్పుడైతే క్లాసులు స్టార్ట్ అవుతాయో మా నాన్న దాంట్లో పెడతారో కేవలం ఆ నాలుగు వందల రూపాయలు దాంట్లో పే చేస్తే then ఆటోమేటిక్గా ర్యాపిడ్ రివిజన్ క్లాసులు live ఓపెన్ అవుతుంది. కాబట్టి ఎల్లుండి అంటే పదమూడవ తారీఖు నుండి తొమ్మిది గంటలకి live స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి. ఎందుకంటే మెగా dsc మెగా రేపు అంటే మినీ మెగా dsc అంటే ఒక ఏడు వేలు ఏడు వేల నుంచి పదివేల వరకు పోస్టులు ఉంటాయి. అదేవిధంగా మీకు dsc పోస్ట్ రావాలంటే టెట్లో మీకు మంచి మార్కులు రావాలి. టెట్లో మీకు మంచి మార్కులు తెప్పి వచ్చే విధంగా వచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తాము. కాబట్టి మీరు మీకు dsc రావాలంటే టెట్లో మీకు మంచి మార్కులు రావాలి. దానికి ఒక సిస్టమేటిక్గా ఒక సిస్టమేటిక్గా ఇక మీకు టెక్స్ట్ బుక్ చదవ అవసరం లేదు. anupublications బుక్స్ మీ చేతిలో ఉంటే చాలు. మీరు ఓపెన్ చేసుకుని దగ్గర పెట్టుకోండి. ఓపెన్ చేసుకుని దగ్గర పెట్టుకుంటే then automatic sub headings wise గా examination point of view examination point of view మీకు ఏం కావాలో, ఏ పాయింట్స్ టఫ్ గా ఉన్నాయో మాకు తెలుసు కాబట్టి ఆ పాయింట్స్ వైజ్ గా ఆ పాయింట్స్ వైజ్ గా మీ ముందుకి తీసుకొస్తున్నాము rapid revision live classes. Please don't miss these classes. కాబట్టి ఈ ఆఫరు కేవలం మొదటి థౌజండ్ మెంబర్స్ మాత్రమే. Please remember this point. మొదటి ఫస్ట్ థౌజండ్ మెంబర్స్ మాత్రమే ఈ ఆఫర్ని మీకు అందిస్తున్నాము. ఎంతండి? నాలుగు వందల తొంభై ఐదు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఒక టిఫిన్కు బయటికి టిఫిన్కి వెళ్తే ఐదు వందల రూపాయలు. ఎందుకంటే నేను ఎందుకు అంత తక్కువ అంటే ఎక్కువ మంది ఎక్కువ మంది వస్తే మీకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. నా టార్గెట్ కనీసం ఒక టెన్ థౌజండ్ ఒక టెన్ థౌజండ్ వరకు రేపు టెట్కి పంపించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించాము. నేను ఆల్రెడీ చెప్పాను కాబట్టి ఈ ఇది మీకు దీంతో పాటు తెలంగాణ జరుగుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉన్నారు కాబట్టి ఇంగ్లీష్ మీడియం కూడా ర్యాపిడ్ రివిజన్ క్లాసులు జరుగుతాయి. ఇంగ్లీష్ మీడియం కూడా జరుగుతాయి. ఇంగ్లీష్ మీడియంకి థౌజండ్ రూపీస్ పెట్టామన్నమాట. ఇంగ్లీష్ మీడియంకి ర్యాపిడ్ రివిజన్ క్లాసులు ఆల్రెడీ కొన్ని సబ్జెక్టులు అయిపోయినాయి. మే next rapid revision classes already మన బుక్సే ఉన్నాయి కాబట్టి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి వాళ్ళకు కూడా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ర్యాపిడ్ రివిజన్ క్లాసులు జరుగుతాయి. ఎంతమంది మీరు దర్దాపు ఫస్ట్ వెయ్యి మందికి ఈ అవకాశం ఇస్తున్నాము.
ఇది కూడా ఈ రెండు రోజులు మాత్రమే. ఇది actually two thousand five hundred అండి. Two thousand five hundred two thousand five హండ్రెడ్ని మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అన్ని క్లాసెస్ అన్ని క్లాసెస్ అన్ని సబ్జెక్ట్స్ అందిస్తున్నాము. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మీరు ఇంట్లో ఉండి ఇంట్లో ఉండి నూట ముప్పై నూట నలభై వరకు ప్లాన్ చేసుకోవచ్చు. అదేవిధంగా టెట్లో క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే టెట్లో క్వాలిఫై అయ్యే విధంగా చేస్తాము. టెట్లో తక్కువ మార్కులు వస్తే ఆ మార్కుల్ని పెంచే విధంగా, నెక్స్ట్ dsc కి ఎలిజిబుల్ అయ్యే విధంగా, dsc లో మంచి ర్యాంకు వచ్చే విధంగా ఈ క్లాసులు నడుపుతున్నాము. కాబట్టి మీరందరూ కూడా మనకి అను పబ్లికేషన్కి సహకరించండి. నెక్స్ట్ అదేవిధంగా మీకు దర్దాపు మ్యాక్సిమం అన్ని బుక్స్ని పంపించేసాము. ఈ రోజు రేపు ఇంకా ఒక వెయ్యి రెండు రెండు వేల మంది ఎంతమంది ఉన్నారో వాళ్ళకు కూడా బుక్స్ని ఇంగ్లీష్ మీడియం కూడా ఇంగ్లీష్ మీడియం షార్టేజ్ వచ్చింది. ఇంగ్లీష్ మీడియం బుక్స్ రేపు పంపిస్తున్నాము. ఈ రోజు మొత్తం టోటల్ తెలుగు మీడియం బుక్స్ ని మీకు అందిస్తాం. ఈ ర్యాపిడ్ రివిజన్ క్లాస్ లో కొత్త సైకాలజీ చెప్పిస్తాం. Please remember this point. ఏదైతే ఏవైతే టాపిక్స్ మారినాయో గుర్తుపెట్టుకోండి. పదిహేనో తారీఖు తర్వాత సైకాలజీ సార్ వస్తున్నారు, ఇద్దరు సైకాలజీ సార్లు వస్తున్నారు. కాబట్టి పదిహేనో తారీఖు తర్వాత మీకు కొత్త సైకాలజీ కొత్త సైకాలజీని ఏర్పాటు చేస్తున్నాము ఈ ర్యాపిడ్ రివిజన్ క్లాసెస్. కాబట్టి మీరు కొత్త సైకాలజీని ఎంత తక్కువ రేటుకి ఎవరు చెప్పించరు. అందువల్ల మొదటి వెయ్యి మందికి వెయ్యి మందికి ఈ ఆఫర్. కాబట్టి మొదటి వెయ్యి మందికి ఈ రోజు రేపు ఆఫీస్తో టచ్లో ఉండండి. కేవలం మీరు తొంభై తొమ్మిది రూపాయలతో ఒక మీ పేరు నమోదు చేసుకుంటే ఈ ర్యాపిడ్ రివిజన్ live క్లాసెస్కి మీ ముందుకి తీసుకొస్తున్నాము. అందుకోండి ఈ ఫలితం. Thank you.